ఇలా చేసిన వారికైతే పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలు ఉన్నా కానీ ట్యాక్స్ జీరో, కట్టనక్కర్లేదనమాట. ఆ విధంగా ఎలా మనం ప్లాన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. Income Tax వచ్చే ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సీతారామన్ గారైతే బడ్జెట్ను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అందులో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వేతన జీవుల కోసం కొత్త IT విధానాన్ని అయితే మరింత ఆకర్షణీయంగా సవరించారు. ఏటా పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు ఉన్న పన్నులున్నబోతున్నట్లు పేర్కొన్నారన్నమాట. అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు వరకు పన్నులు అయితే కట్టవసరం లేదు. ఇది దాటితే మాత్రం నాలుగు లక్షల స్లాబ్ వారీగా మనకి ఈ పన్నులైతే వర్తిస్తూ ఉంటాయి. అయితే సిటీసీ పదిహేడు పాయింట్ రెండు ఐదు లక్షలున్నా కానీ కొత్త IT విధానం కింద పన్ను మినహాయింపునైతే పొందే వీలుందని ట్యాక్స్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. మరి అందుకు ఏం చేయాలో కూడా చూద్దాం. సిటీసీ అంటే ఏంది? సిటీసీ అంటే కాస్ట్ టు కంపెనీ. ఇంకా సరళంగా చెప్పాలంటే ఓ కంపెనీ తమ ఉద్యోగికి ఇచ్చే మొత్తం శాలరీ ప్యాకేజీ. ఇందులో బేసిక్ పే, ఇంటి అద్దె అలవెన్స్ అంటే H R A, health insurance, travel allowance, అదేవిధంగా employees provident fund, national pension scheme మొదలగున అన్ని అలవెన్స్లు, సేవింగ్స్ విరాళాలు, ప్రత్యక్ష పరోక్ష ప్రయోజనాలు అయితే ఉండనున్నాయి. ఇక శాలరీ నిర్ణయాల్లో మార్పులు అయితే ఉంటాయి. కొత్త IT విధానంలోనూ అలవెన్స్లకు పన్ను మినహాయింపులు ఉంటాయని నిపుణులు అయితే చెప్తున్నారు. కానీ వాటికి అనుగుణంగా ఉద్యోగులు తమ వేతన నిర్మాణాన్ని అయితే మార్చుకుంటేనే ఆ ప్రయోజనాలు అందుకోవచ్చని చెప్తున్నారనమాట. నిజానికి ఈ అలవెన్స్ను అనుగుణంగా శాలరీ స్ట్రక్చర్ను మార్చుకోవచ్చని IT చట్టంలోనే ఉందని గుర్తు చేస్తున్నారు. దీంతో సాధారణంగా వచ్చే అలవెన్స్ విరాళాలతో పాటు కొన్ని రీఎంబర్స్మెంట్లను జోడిస్తే పన్ను సహిత ఆదాయాన్ని భారీగా తగ్గించుకోవచ్చు. ఇక ఈ రీఎంబర్స్మెంట్లో కన్వీనియన్స్ అలవెన్సెస్ కూడా ఉండుకుంటున్నాయి. ఇక ఉద్యోగులు తమ నివాసం నుంచి పనిచేసే చోటుకు రావడానికి అయ్యే ఖర్చు పరిహారంగా కంపెనీ చేసే అదనపు చెల్లింపులే ఈ కన్వీనియన్స్ అలవెన్స్. ఈ అలవెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి ఉద్యోగులు ఆయా రవాణా ఖర్చుల బిల్లులను యాజమాన్యాలకైతే సమర్పించాల్సి ఉంటుంది. ఇక మొబైల్ ఇంటర్నెట్ ఖర్చులు అన్నమాట. టెలిఫోన్ ఇంటర్నెట్ వినియోగానికి అయ్యే ఖర్చులకు ఉద్యోగులు తమ కంపెనీల్లో రియంబర్స్మెంట్ అయితే పొందవచ్చు. ఇక వెహికల్ వినియోగం, కొందరు ఉన్నతోద్యోగులకు ఆయా కంపెనీలు వాహనాలను వాడుకునే వెసులుబాటుకైతే కనిపించింది. కార్ల లీజుకు తీసుకుని ఆ సౌకర్యాన్ని కూడా అందిస్తాయి. ఇంధనం, డ్రైవర్ ఖర్చులకు గాను ఉద్యోగులు రియంబర్స్మెంట్ అయితే ఇస్తాయి. ఇక బేసిక్ పే థర్టీ పర్సెంట్ అంటే ఐదు లక్షల పదిహేడు వేల మూడు వందల పదిహేను రూపాయలు అంటే ఇంటి అద్దె అలవెన్స్ అనేది రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఎనిమిది. ప్రత్యేక అలవెన్స్ స్పెషల్ అలవెన్స్లో నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఇరవై ఏడు, మొబైల్ ఇంటర్నెట్ అలవెన్స్లో యాభై వేలు, కన్వీనియన్స్ రీఎంబర్స్మెంట్లో రెండు లక్షల నలభై వేలు, కంపెనీ ద్వారా ఎన్పిఎస్కి విరాళం డెబ్బై రెండు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. ఇక మీకు గ్రాస్ వార్షిక పే అనేది మనకి చూస్తే ఒక ఇయర్కి sixteen lakhs thirty seven thousand four twenty four అయితే అవుతుంది. కంపెనీ ద్వారా ఈపీఎఫ్ విరాళం అరవై రెండు వేల డెబ్బై ఎనిమిది, గ్రాట్యుటీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు, మొత్తం సిటీసీ పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇక ఐటీఆర్లో స్థూల వార్షిక ఆదాయాన్ని మనం పదహారు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఐదు చూస్తే mobile internet reimbursement, convenience reimbursement, N P S company విరాళం బేసిక్ పేలో ఫోర్టీన్ పర్సెంట్, స్టాండర్డ్ డిడక్షన్స్ డెబ్బై ఐదు వేలు, నికర పన్ను సహిత ఇప్పుడు నెట్ చూస్తే పన్నెండు లక్షలు అయితే వస్తుంది. ఫలితంగా ఎలాంటి మీకు పన్నులు అయితే ఉండబోవు. ఇది దీనికి సంబంధించి ఉన్న పూర్తి సారాంశం. ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మీరు కూడా ఒకసారి అయితే ఒక చిన్న లుక్ అయితే వేయండి. ఇది ఇన్కమ్ ట్యాక్స్లో మీరు ట్యాక్స్ సంబంధించి ఎలా పదిహేడు లక్షలున్నర ఉన్నా కానీ మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేకపోవడం ఎలా అనేది.